గర్భిణీ స్త్రీలు ఆరోగ్యంగా, రక్తహీనత లేకుండా సుఖప్రసవం కావాలంటే గర్భిణీ స్త్రీలకు పోషకాహారం ఎంతో ముఖ్యమైందని, మంచి పౌష్టికాహారం తీసుకోవాలని ధర్పల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పోషణ పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. పోషకాహారం, రక్తహీనత లేకుండా చూసుకోవడానికి కావాల్సిన చిరుధాన్యాలు, కొర్రలు, రాగులు, బాదం, కాజు, రాగి జావా ఏ విధంగా ఉపయోగించుకోవాలో గర్భిణీలకు అవగాహన కల్పించారు. అనంతరం తహసీల్దార్, ఎంపీడీఓ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు సామూహిక శ్రీమంతాలు, చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించారు. చిన్నారులు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ అందరూ అలరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మాలతి, MPDO Balakrishna, medical officer doctor Sushanth Reddy, CDPO Swarnalatha, ICDS supervisor Bujji, head master Nagajyothi, health supervisor Bhulakshmi, anganwadi టీచర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు తదితరులు ఉన్నారు.
అన్ని అప్పాలు గిప్పాలు, బజ్జీలు అన్ని.
మక్క గుడాలు, పల్లి, ఉడకబెట్టిన పల్లీలు, ఇవన్నీ కూడా హెల్త్ న్యూట్రిషన్. సార్ వాళ్ళకి.
పోషణ మాసం జరుపుకుంటున్నాం. మెయిన్గా ఈ కార్యక్రమం ఎందుకోసం జరుపుకుంటామంటే మన దేశంలో మాతా శిశు మరణాలు తగ్గించడానికి కోసం.
వస్తుందా? ముందుకు రావాలి.
దానివల్ల మెయిన్గా ఈ పౌష్టికాహారం లోపం వల్లనే చాలా మరణాలు జరుగుతాయి పిల్లలలో కానీ గర్భవతుల్లో కూడా. మన పౌష్టికాహార లోపం వల్లనే అత్యధిక మరణాలు జరిగాయి. కానీ మెయిన్గా మన ఈ పోషణ అభియాన్ మనం తీసుకున్న ప్రోగ్రామ్స్ వల్ల ఏమైపోయిందంటే మాతా శిశు మరణాలు చాలా మటుకు తగ్గాయి. దాంట్లో ప్రముఖ పాత్ర మీ అంగన్వాడీ వాళ్ళది. ఏంటంటే మీరు ఇచ్చే ఆ బాలామృతం కానీ అండ్ గర్భవతులకి రోజు మీరు దగ్గరుండి మరీ ఇస్తారు. నేను చాలాసార్లు చూశాను, అందరికీ రెండు గుడ్లు, ఆ గుడ్ల కోసం అని వస్తారు చాలా మంది. ఆ గుడ్లు, పాలు అవన్నీ ఇస్తారు. దానికోసం అన్న తల్లులు వస్తారు. ప్లస్ 12 ఓ క్లాక్ కరెక్ట్ వస్తారు పిల్లలు ఆ ఫుడ్ కోసం అన్న.
మధ్యలో అయితే మళ్ళీ మూడు.
అది ఏంటంటే మీరు వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అక్కడ మాకు దొరుకుతుంది అన్న ఒక నమ్మకం మీరు ఏర్పరిచారు. ఆ నమ్మకం వల్లనే ఇప్పుడు మనము చాలా మటుకు మన 59కి వచ్చింది. ఇప్పుడు మన మాతా శిశు మరణాల రేటు చాలా మటుకు తగ్గింది. కంపేర్ టు ఏంటంటే మనం ఆల్రెడీ మన వికసిత్ భారత్ ప్రోగ్రామ్ కింద మన మాతా శిశు మరణాలు చాలా తగ్గించాం. మెయిన్గా మీ ఐసిడిఎస్ వాళ్ళు చేసిన కృషి వల్లనే తగ్గింది.
సైలెంట్ ఉండండి అమ్మా, సార్ మాట్లాడేటప్పుడు సైలెంట్.
గారికి అలాగే ఈ ప్రోగ్రామ్కి అందరూ వచ్చి మీ అందరు ఇట్లాంటి ప్రోగ్రామ్ చాలా జరుపుకోవాలి. మీ కృషి ఇంకా మన గర్భవతులకు కానీ మిగతా పిల్లలకి అందరికీ చేరుకోవాలి. ఇప్పుడు కొత్త జాతీయ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ప్రకారం ఇది ఇంకా డెవలప్మెంట్ అవుతుంది. దాంట్లో ఏంటంటే మనకు బయట ఎట్లయితే ప్రీ ప్రైమరీ స్కూల్స్ లాగా ఉంటారు, నర్సరీ అంటారు కదా, దాన్ని ఇప్పుడు మన అంగన్వాడీని నర్సరీ లాగా చేస్తున్నారు. అంటే మన ప్రైవేట్ సెటప్లో నర్సరీ అంటారు, ఇప్పుడు మన అంగన్వాడీని కూడా ఒక నర్సరీ లాగా. అంటే గవర్నమెంట్ ప్రైవేట్ తీరుగా వెళ్తుంది. దాంట్లో ఇప్పుడు మీ ప్రముఖ పాత్ర మీరు పోషించాలి.
గారికి, వేదికలను ఇచ్చిన ఇతర అధికారులకు, మన అంగన్వాడీ టీచర్స్కు, ఆయాలకి, ఏఎన్ఎంలకి, సెకండ్ ఏఎన్ఎంలకి, సూపర్వైజర్స్కి, బాలింతలకు, గర్భవతి తల్లిదండ్రులకు, ఇక్కడికి వచ్చిన ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళలకు అందరికీ నా నమస్కారములు. ఈ పోషణ మాసోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామంటే, మనము అంగన్వాడీ కేంద్రంలో ఒక మదర్ గర్భవతి అయిన నుండి పిల్లలు 2 సంవత్సరముల వరకు వచ్చే వరకు వాళ్ళకి ఎటువంటి పోషకమైన ఆహారం ఇస్తున్నాము, ఎంత సమర్థమైనటువంటి ఆహారం ఇస్తున్నాము అనేది తెలియజెప్పడం ఒకటి. వాళ్ళందరికీ ఆరోగ్యం పైన, మరి తీసుకునే ఆహార పదార్థాల పైన అవగాహన కల్పించడము ముఖ్య ఉద్దేశము. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పిల్లల ఆరోగ్యం గురించి అంగన్వాడీ కేంద్రాలలో మీరు ఇంట్లో గృహిణిగా ఇక్కడికి వచ్చే మీ పిల్లలకు, మన గర్భవతులకు, బాలింతలకు ఎంతో చక్కగా వివరించు మంచి పోషక విలువలు కూడిన పదార్థాలు తీసుకునేటట్టుగా మీరందరూ చేస్తున్నారు. ఇంతకుముందు చాలా కొన్ని ఏళ్ల క్రితము గర్భవతులకు కానీ బాలింతలకు కానీ వివిధ రకాల సమస్యలు వచ్చేవి. కానీ ఈ మధ్యకాలంలో ఈ అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే వీళ్లకు తీసుకునే బలవంతమైన ఆహారం వలన చాలా వాళ్ళలో మంచి విలువలు ఏర్పడి మంచి ఆహారం తీసుకుంటూ వాళ్ళు కనబోయే పిల్లల్ని చూడు, ఎంత మంచి చిన్నారులు, ఎంత మంచి ముద్దుగా ఉన్నారు, ఎంతమంది వీళ్ళందరూ కూడా అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన మాతలుగాను ఉన్నారు. వీళ్ళందరికీ మనకు అవగాహన అవుతున్నది. ఇటు పోషణ మాసోత్సవం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఐసిడిఎస్ మన సిడిపిఓ గారికి, సూపర్వైజర్స్కి, మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.
డాక్టర్స్కి మన దగ్గర ఉన్న పిల్లలకి ఇమ్యునైజేషన్ చేయడము, హెల్త్ చెకప్ చేయడము, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ ఇవ్వడము, సామ్య పిల్లల్ని గుర్తించగానే వాళ్ళకి ఆకలి పరీక్ష చేస్తారు. ఫస్ట్ అంగన్వాడీ టీచరే సెంటర్లో ఆకలి పరీక్ష చేస్తుంది. చేసిన తర్వాత ఆకలి పరీక్షలో పాస్ అయిందంటే నో ప్రాబ్లం. ఒకవేళ ఆకలి పరీక్షలో ఫెయిల్ అయిందంటే ఇమీడియట్గా మేము పిహెచ్సికి మా టీచరు రెఫర్ చేస్తారు, ఆశాస్ ఏఎన్ఎంస్ రెఫర్ చేస్తారు. పిఎస్లో కూడా ఆ బేబీ డెవలప్మెంట్ కాలేదు, సరిగా తినడం లేదు అంటే ఇమీడియట్గా మనకు ఆర్బిఎస్కే డాక్టర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు మనకు. వాళ్ళ మన సెంటర్స్కి రావడం జరుగుతుంది, వాళ్ళు హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది. అట్లాగే శామ్ మ్యాప్ పిల్లల్ని కూడా ఎన్ఆర్సీకి రెఫర్ చేయడం జరుగుతుంది. ఎన్ఆర్సీలో ఎట్లా ఉందంటమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్.
హ్యాపీ అంతా. అందుకే ఇంట్లో ఆడపిల్ల ఉండాలంటారు. ఈరోజు చిన్నపిల్లలని ఓపికతోని ముద్దు ముద్దు మాటలతో మా అందరికీ స్వాగతం పలికి వాళ్ళందరికీ ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అట్లాగే పోషణ అభియాన్ అనేది ప్రతి ఒక్కరు కూడా గర్భిణీలు, చిన్నపిల్లలు ఉన్న తల్లులు ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్కి వచ్చేసి ఆ పోషకాహారాన్ని తీసుకొని వెళ్ళి వాళ్ళ పిల్లలకు తినిపిస్తారని అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈ పోషణ మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పటికీ కొన్ని అన్ని కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి గవర్నమెంట్ అదే ఉద్దేశంతో మనకి అందుబాటులో పోషకాహారాన్ని తీసుకొచ్చింది. కాబట్టి గర్భిణీలకి, చిన్నపిల్లలకు ఖచ్చితంగా తినిపించేసి వాళ్ళని శక్తివంతులుగా తయారు చేస్తారని ఆశిస్తున్నాను. అట్లాగే పండగ వాతావరణం ఉన్నదని చెప్పేసి ఎక్కువ సప్పట్లు అవుతున్నాయి, మాటలు అవుతున్నాయి. కాబట్టి కొంచెం తక్కువ చేసి
తరతరాల నుంచి వచ్చే సాంప్రదాయము. సర్కారు దవాఖాన ఉన్నది మనకు, సర్కారు దవాఖాన ఉన్నది మనకు, సర్కారు ఉంది తల్లి పాలు బిడ్డకు ఆరోగ్యము, తరతరాల నుండి వచ్చే సాంప్రదాయము. పోత పాలు పోయొద్దు అమ్మలారా, తట్టుకోదు పసిగుడ్డు తల్లులారా. పోత పాలు పోయొద్దు అమ్మలారా, తట్టుకోదు పసిగుడ్డు తల్లులారా. నిండు నూరేళ్ళు బిడ్డ చల్లగుంటది, ఆరోగ్యంగా బిడ్డ ఎదుగుతుంటది. తల్లి పాలు బిడ్డకు ఆరోగ్య, దవాఖాన పాలు కాకు అమ్మలారా, డబ్బా పాలు పట్టకండి తల్లులారా, దవాఖాన.
మందులిచ్చే డాక్టరు, నీలకంఠ జబ్బు పెడితే సూది గుచ్చే డాక్టరు. దాని లేపెను, నిదురపోయే, నిదురపోయెను. లేపెను, నేను లేవను, నేను లేవను, నేను లేవను. నేను లేవను, నేను లేవను, నేను లేవను. వాన వచ్చెను, దాని లేపెను, నేను లచర, నేను లచర, నేను లచరదా. వస్తున్నవి, చెవులు ఎందుకున్నవి, శబ్దాలు విన్నవి, ముక్కెందుకున్నది, శ్వాసనిస్తామన్నది, నాలుకెందుకున్నది, రుచులు చెప్పుచున్నది, చర్మం ఎందుకున్నది, గిన్నె పాప చిన్ని చిన్ని కళ్ళు, కళ్ళకు కాటుక, చిన్ని చిన్ని ముక్కు, ముక్కుకు ముకెడ, చిన్ని చిన్ని చెవులు, చెవులకి కమ్మలు, చిన్ని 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 చేతులు, చేతులకి గాజులు, చిన్ని చిన్ని కాళ్ళు, కాళ్ళకు గజ్జలు.